రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, రాజమండ్రి పార్లమెంటరీ అభ్యర్థి దగ్గుబాటి పురంధరేశ్వరి మద్దతుగా మరియు పార్లమెంట్ పరిధిలో ఉన్న నియోజకవర్గాలు ఎమ్మెల్యేలు మద్దతుగా రేపు అనగా సోమవారం ఆరు ఐదు ఇరవై ఇరవై నాలుగు మధ్యాహ్నం ఒంటి గంట రాజమండ్రి రూరల్.
నేను మీ బత్తుల బలరామకృష్ణ, జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిని, రాజానగరం నియోజకవర్గం. రేపు అనగా సోమవారం ఆరో తేదీ మే నెల మధ్యాహ్నం ఒంటి గంటకి మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒకే వేదికపై బ్రహ్మ విష్ణు మహేశ్వరుల వారు ఆంధ్రుల భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రులు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడం కోసం మంచి ప్రణాళికతో పొత్తు పెట్టుకున్న విషయం మనందరికీ తెలుసు. ఆ పొత్తులో భాగంగా ప్రజాగళం అనే భారీ బహిరంగ సభని మన పార్లమెంటరీ నియోజకవర్గంలో వేమగిరి దగ్గర భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ భారీ బహిరంగ సభకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు లక్షలాదిగా ఆ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాము. నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి కావడానికి ప్రజలందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. దేశం మొత్తం మీద అత్యధిక ఎంపీ సీట్లతో వారు ప్రధానమంత్రిగా ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేయడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్డీఏ కూటమిలో ఆంధ్రప్రదేశ్లో ప్రమాణ స్వీకారం చేసి పీఠాన్ని అధిష్ఠించి ప్రజలకు మంచి సేవ చేయడానికి కూడా పవన్ కళ్యాణ్ గారి సపోర్టుతో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ దశ దిశ మారిపోతుంది. ఈ యొక్క వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించి ఎన్డీఏ కూటమి పీఠాన్ని అధిష్ఠించే రోజు త్వరలో వస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి, మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మన జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా లక్షలాది మంది తరలి వచ్చి ఈ ప్రజాగళం భారీ బహిరంగ సభను విజయవంతం చేస్తారని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
సార్, ప్రధానమంత్రితో.